సందు దొరికితే చాలు అందిన కాడికి దండుకోవాలని చూస్తుంటారు కొంతమంది. ఇప్పుడు కూడా అట్లనే చేస్తున్నారు. ప్రజాపాలన అప్లికేషన్లు పుణ్యానికే ఇచ్చేది పోయి పైసలకు అమ్ముకుంటుర్రు. పైసలు ఇస్తేనే పని చేస్తామని అంటుర్రు. ఈగింతమంది ఏమో సర్కారోళ్ళు మంచి చేద్దామని చూస్తున్నా నడమ నడమ లేనిపోని తాకట్లు పెడుతుర్రు ఆశకోరోళ్ళు. అందుకే ఇగో సీఎం సార్ మస్తు కోపానికి వచ్చిండట. పండుగ ముచ్చటేందో ఒక్కసారి అరుచుకుని వద్దాం.
గీక్కోని తినేటోళ్ళతోని గోక్కోని తినుడు అంటే ఇక మరి గిదే. ప్రజాపాలన అప్లికేషన్లు కూడా చాలా జాగాల్లో పైసలకు అమ్ముకుంటున్నారు. పబ్లిక్ అవసరంతోని దందా చేస్తున్నారు, అందిన కాడికి దోసుక తింటున్నారు. అట్టిట్ల గీ ముచ్చట సీఎం రేవంత్ సార్ దగ్గరికి పోయింది. అందుకే సారు మస్తు కోపానికి వచ్చిండట. పైసలకు అప్లికేషన్లు అమ్ముతున్నోళ్ళను దొరకబట్టి గట్టిగా అరుసుకోర్రి అని గరం అయిండట. ఎంతమంది వచ్చినా అందరికి ఫ్రీగా అప్లికేషన్లు ఇవ్వాలని చెప్పిండట సారు. ఎవడన్నా నెత్తి మాసినోడు పైసలకు పేపర్లు అమ్ముతుంటే దొరకబట్టి గట్టిగా జాడిర్రి, ఆఫీసర్ల దగ్గరికి ఇగ్గుకపోర్రి. ఇంకో ముచ్చటేంటిదంటే అప్లై చేసుకోమన్నారు కదా అని ఉన్నోళ్ళు లేనోళ్ళు అంత లైన్లు కడుతున్నారట. అట్లా కాదట, రైతు భరోసా పింఛన్లు ఇప్పటికే ఉన్నోళ్ళు మళ్ళా కొత్తగా అప్లై చేసుకునే అవసరం లేదట. ఎప్పటి లెక్కనే వాళ్ళకి పైసలు పడతాయట. కొత్తోళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలన్నట. ఊర్ల పోంటి పట్నాల పోంటి ప్రజాపాలన ఎట్ట నడుస్తున్నదో ఆఫీసర్లతోని మీటింగ్ అయి మొత్తం తెలుసుకున్నాడు సారు. నీళ్ల సౌలతి నీడ సౌలతి చేయాలి అన్నట్టు చెప్పిండట. ఇగిదిట్లుంటే అప్పట్లో తెలంగాణ ఉద్యమం టైంలో కొలువుకు రాజీనామా పెట్టి కొట్లాడింది కదా పోలీస్ ఆఫీసర్ నలినక్క. అట్లిట్లా సీఎం సారును కలిసింది. ఇక చూడర్రి బయటకు వచ్చినాక ఏం మాట్లాడిందో.
ఇప్పుడు వారు ఇస్తా అన్నా కూడా ఉద్యోగం నాకు అవసరం లేదు, నిశుల్క సేవ చేస్తున్నాను నేను. డబ్బు, ఈ భౌతిక ప్రపంచము వీటన్నిటి నుంచి బయటపడ్డాను. ఒకవేళ ప్రభుత్వము ఆర్థిక సహాయం చేసినా కూడా మా గురువుగారు ఎవరైతే ఉన్నారో ప్రతిదీ ఏదొచ్చినా కూడా నేను వారికి గురుదక్షిగానే ఇస్తున్నాను.
గద అన్నట్టు ఇక తొలుత చెప్పినట్టే ఎవళ్ళొచ్చినా సీఎం సారు నారాజ్ చేస్తలేడు, అందరిని కలుస్తున్నాడు, అందరి కష్టాలు అరుచుకుంటున్నాడు. గా నడమ నాలుగు నెలల కింద ఆన్లైన్లో ఆర్డర్లు పెడితే తిండి పొట్లాలు సప్లై చేసే స్విగ్గీ బాయి గాచారం బాగలేక జీవిడిచే కదా, వాళ్ళ కుటుంబానికి రెండు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేసిండు. పోయిన సర్కారోళ్ళు ఏమైనా సాయం చేస్తారేమోనని చూసిండట సారు. వాళ్ళు అప్పుడు చేయలేదని యాదికి పెట్టుకొని మరి ఇప్పుడు సారు తన చేతి గుండా ఆదుకున్నాడు. మంచి ముచ్చటనే కదా.